నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా part thirty. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, లోపలికి అడుగులు వేస్తున్నారు. ఎదురుగా ఉన్న వాళ్ళని చూసి ఆశ్చర్యపోయి అభి వైపు చూసింది. అభి సర్ప్రైజ్ అంటూ నవ్వుతూ కన్నగీటాడు. అక్షయ్, అయాన్, హర్ష నవ్వుతూ దగ్గరకొచ్చారు. హాయ్ బావా అని నవ్వుతూ అభిని హక్ చేసుకున్నాడు అక్షయ్. ఇద్దరి వైపు సంతోషంగా చూస్తున్న ఆరుని చూస్తూ, అన్నయ్య అక్షయ్ బర్త్డే సెలబ్రేషన్స్ ఇక్కడ ప్లాన్ చేశారు అని అయాన్ అనడంతో అభి వైపు ఆరాధనగా చూసింది ఆరు. అందరూ కలిసి లోపలికి నడిచి ముందే రిజర్వ్ చేసిన టేబుల్ దగ్గర రౌండ్గా కూర్చున్నారు. అక్షయ్ మాటి మాటికి ఎంట్రన్స్ వైపు చూడడం గమనించిన హర్ష అతనికి దగ్గరగా వంగి, ఏంట్రా మీ నిత్య ఇంకా రాలేదా అని చూస్తున్నావా అన్నాడు గుసగుసగా. దానికోసం నేనెందుకు చూస్తారా, అంతలేదు అన్నాడు. నాకు తెలుసులేరా, తనకి ఫోన్ చేయనా, నీ బర్త్డే అని తెలిస్తే క్షణాల్లో ఇక్కడ ప్రత్యక్షమవుతుంది అన్నాడు కొంటెగా. కొంచెం ఎక్కువైనట్టు లేదు, నోరు మూసుకుని సైలెంట్గా ఉండు అన్నాడు అక్షయ్ చిరు కోపంగా చూస్తూ. వేరే రావడంతో అందరికీ డ్రింక్స్ అండ్ స్టార్టర్స్ ఆర్డర్ చేసి కబుర్లలో పడ్డారు. అయాన్ పక్కకు వెళ్ళి నిత్యకి కాల్ చేశాడు. ఎక్కడి వరకు వచ్చావే? దగ్గరలోనే ఉన్నారా, ఒక ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తా. ఎవరెవరు ఉన్నారక్కడా? అన్నయ్య, వదిన, అక్షయ్, హర్ష. అక్షయ్ వాళ్ళు కూడా వచ్చారా అని నిత్య అంటుంటే, వాడి బర్త్డే సెలబ్రేషన్స్కి వాడు రాకుంటే ఎలా అన్నాడు అయాన్. ఏంటి అక్షయ్ బర్త్డేనా అడిగింది తెల్లబోతూ. ఆ అవును, నువ్వే లేట్, కమ్ ఫాస్ట్ అని ఫోన్ పెట్టేశాడు అయాన్. అక్షయ్ బర్త్డేనా? నేనెందుకు తెలుసుకోలేకపోయాను? చ, ముందే తెలిస్తే ఇంకా బాగా రెడీ అయి వచ్చేదాన్ని కదా. ఇలా కూడా బానే ఉన్నానులే అనుకుంది. ఎంతసేపైనా వర్ష ఏడుపు ఆపకపోవడంతో తన దగ్గరికి అడుగులు వేసిన విశ్వ వర్ష అని చిన్నగా పిలిచాడు. పలకకుండా అలాగే కూర్చున్న తన ముందు ఒక మోకాలు నేలకు ఆనించి కూర్చొని, వర్ష ఇక్కడేం చేస్తున్నావు, గదిలోకి వెళ్ళు అని భుజం మీద తట్టి పిలిచాడు. బాబా ప్లీజ్, కాసేపు నన్ను ఒంటరిగా వదిలే అని తలెత్తకుండా చెప్పింది. అయినా తనని అలా వదిలేసి వెళ్ళలేక, వర్ష ఎంతసేపని ఏడుస్తూ కూర్చుంటావు, పద గదిలోకి వెళ్దాం అని ఆమె తలని పైకెత్తాడు. ఏడ్చి ఏడ్చి అప్పటికే ఎర్రగా కందిపోయిన మొహం, బాధకి నిప్పులు కురిపిస్తున్న ఆ కళ్ళు వెన్నెల వెలుతురులో అతనికి కనిపిస్తుంటే అతని మనసు చివుక్కుమంది. ఎప్పుడు చాలా స్ట్రాంగ్గా ధైర్యంగా ఉండే తనని ఆ పరిస్థితిలో చూడడం బాధగా అనిపించింది. వెళ్దాన్రా అంటూ తన చేయి పట్టి లేపబోయాడు. వర్ష వెంటనే విశ్వను పట్టుకుని ఏడుస్తుంటే తను ఒక్కసారిగా అలా మీదకు ఒరిగేసరికి మోకాలిపై కూర్చున్న విశ్వ బ్యాలెన్స్ తప్పి వెనక్కి సరిగ్గా కూర్చున్నట్టుగా పడ్డాడు. అనుకోని పరిణామానికి విశ్వ ఒక్క క్షణం షాకైనా వర్ష పరిస్థితి అర్థమై మౌనంగా అలాగే ఉండిపోయాడు. తన గుండెల్లో గూడు కట్టుకున్న బాధని ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్న వర్ష విశ్వ గుండెల మీద తలవాల్చి ఏడుస్తూ ఉంది. తను పట్టుకుంది విశ్వను అని తన మైండ్కి తెలుస్తున్నా మనసు పట్టించుకునే స్థితిలో లేదు. బాధలో ఉన్న తన మనసుకి ఆ క్షణం ఓదార్పు కావాలి. వర్ష ఏడవకు అంటూ ఆమె వీపుపై చిన్నగా తడుతూ నచ్చజెప్పడానికి ట్రై చేస్తున్నాడు విశ్వ.
కార్ పబ్ ముందు ఆగగా మార్నింగ్ నుండి అక్షయ్ తలుపులలో ఉక్కిరి బిక్కిరైన నిత్య అక్షయ్ని చూడాలనే తాపత్రయంతో పరుగులాంటి నడకతో లోపలికి వెళ్ళింది. డోర్ తీయగానే అల్లంత దూరంలో టేబుల్ దగ్గర కూర్చున్న అక్షయ్ని చూసి ఆమె మొహం వెలిగిపోయింది. అంతమందిలో అతను మాత్రమే కనిపిస్తున్నాడు. మోచేతుల వరకు ఫోల్డ్ చేసిన వైట్ షర్ట్, బ్లాక్ ప్యాంట్లో చుక్కల్లో చంద్రుడిలా ఉన్న అతన్ని రెప్ప వాల్చకుండా చూస్తూ మెల్లగా అడుగులు వేస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్తుండగా నిత్య చూపుల సెగలు తగిలాయేమో అన్నట్టుగా తల తిప్పి చూసిన అక్షయ్ కళ్ళు మెరిశాయి. అతని పెదాలు చిన్నగా విచ్చుకోగా black colour floral long skirt and white short top వేసుకుని లైట్స్ మధ్య నుండి నడిచి వస్తున్న నిత్యపైనే అతని చూపులు నిలిచిపోయాయి. అక్షయ్ డ్రింక్ తీసుకో అయాన్ మాటలకు ఈ లోకంలోకొచ్చి నిత్య నుండి చూపు మరల్చుకుని డ్రింక్ తీసుకున్నాడు అక్షయ్. ఏ నిత్య వచ్చేసావా, రా కూర్చో అంటూ అయాన్ పిలవడంతో స్పృహలోకి వచ్చిన నిత్య అయాన్కి అక్షయ్కి మధ్యలో ఖాళీగా ఉన్న చైర్లో కూర్చొని హాయ్ అంది అక్షయ్ వైపు ప్రేమ నిండిన కళ్ళతో చూస్తూ. హాయ్ అన్నాడు చిరునవ్వుతో. రేయ్ ఇద్దరూ మ్యాచింగ్ డ్రెస్ వేసుకున్నారు, ముందే ప్లాన్ చేసుకున్నారా ఏంటి అడిగాడు హర్ష అక్షయ్ చెవిలో అల్లరిగా. ఇద్దరివి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అని అప్పుడు గమనించాడు అక్షయ్. అంతలేదురా, అనుకోకుండా అలా మ్యాచ్ అయింది అన్నాడు అక్షయ్ నిత్య వైపు ఓరగా చూస్తూ. ఆరు నిత్య సాఫ్ట్ డ్రింక్, మిగతా వాళ్ళు హాట్ డ్రింక్ తీసుకుంటున్నారు. చెవులకు వినసొంపుగా వినపడుతున్న మంచి సాఫ్ట్ మ్యూజిక్, ఆహ్లాదకరంగా ఉన్న వాతావరణం. ఆరు అభిల చిలిపి గుసగుసలు, అక్షయ్ నిత్యల దొంగచూపులు, హర్ష అయాన్ల జోకులతో హాయిగా పార్టీని ఎంజాయ్ చేస్తున్నారు. ఏడ్చి ఏడ్చి విశ్వ గుండెలపైనే నిద్రపోతుంది వర్ష. విశ్వ చిన్నగా నిట్టూర్చి తనని రెండు చేతుల్లో ఎత్తుకొని తన గదికి తీసుకువెళ్ళి బెడ్పై పడుకోబెట్టి తన వైపు చూశాడు. ఎర్రగా కందిపోయిన ముఖంపై, కళ్ళ కింద స్ప్రెడ్ అయిన తన కళ్ళ కాటుక, చెంపల మీదుగా కన్నీటి చారలు. దీనంగా ఉన్న తన వైపే చూస్తూ, మొన్న తాగి పడిపోయినప్పుడు పెద్దగా పట్టించుకోలేదు, కానీ నువ్వెంతగా సఫర్ అవుతున్నావో ఈరోజు అర్థమైంది. వర్ష పరిస్థితికి జాలి వేసింది అతనికి. తనకి బెడ్షీట్ కప్పి డోర్ దగ్గరగా వేసి తన గదిలోకి వెళ్ళిపోయాడు. టైం పన్నెండు కాబోతుండగా కేక్ కటింగ్కి సిద్ధమయ్యారు అందరూ. అభి అక్షయ్ని హగ్ చేసుకుని happy birthday Akshay, cake cut చేయి అని అక్షయ్కి చెప్పి అక్షయ్ కేక్ కట్ చేయబోతుండగా పబ్ ఓనర్కి సైగ చేశాడు అభి. అప్పటి వరకున్న మ్యూజిక్ని మార్చి బర్త్డే సాంగ్ ప్లే చేశాడు అతను. వెంటనే పబ్లో అన్ని టేబుల్స్ దగ్గర ఉన్న వాళ్ళంతా నిలబడి హ్యాపీ బర్త్డే అక్షయ్ అని విష్ చేస్తూ క్లాప్స్ కొడుతూ ఉంటే అక్షయ్ ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. అతని మనసుకి చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడూ నలుగురితో నాలుగు గోడల మధ్య బర్త్డే సెలబ్రేట్ చేసుకునే అతనికి ఇంతమంది మధ్య ఇలా సెలబ్రేట్ చేయడం కొత్తగా అనిపించింది. ఆ సంతోషమంతా అతని కళ్ళలో కనిపిస్తుంది. అభి వైపు చూసి thank you బావా అన్నాడు చిరునవ్వుతూ. అభి చిన్నగా నవ్వి అక్షయ్తో కేక్ కట్ చేయించాడు.
తన అన్నయ్య బర్త్డే ఇంత బాగా సెలబ్రేట్ చేస్తాడని ఆరు కలలో కూడా ఊహించలేదు. Thank you so much అంది సైడ్ నుండి అభిని హగ్ చేసుకుని ప్రేమగా చూస్తూ. అభి చిన్నగా స్మైల్ ఇచ్చాడు. కేక్ ఫస్ట్ పీస్ తీసి అభికి పెట్టబోతుంటే ఫస్ట్ మీ చెల్లి, తర్వాతే నేను అంటూ అక్షయ్ చేయి పట్టుకుని ఆరుకి కొంచెం తినిపించి మిగిలిన కేక్ తన నోట్లో పెట్టుకున్నాడు అభి. హ్యాపీ హ్యాపీ బర్త్డే రా అంటూ సంతోషంగా అక్షయ్కి కేక్ తినిపించింది ఆరు. అందరితో పాటు తను ప్రేమగా చూస్తూ తినిపించింది నిత్య. బేరర్ కేక్ని అందరికీ సర్వ్ చేయండి అని చెప్పి అక్కడి నుండి అభి బయటకు కదలగా అందరితో పాటు లాస్ట్లో వెళ్తున్న అక్షయ్కు చేతులు వెనక్కి పెట్టుకుని అడ్డుగా నిలబడింది నిత్య. ఏంటి అన్నట్టుగా కళ్ళెగరేశాడు అక్షయ్. నిత్య నవ్వుతూ తన చేతులకు రాసుకున్న కేక్ మొత్తం అక్షయ్ చెంపలకి పూసేసి హ్యాపీ బర్త్డే అంది. ఆ చర్యకు ఆశ్చర్యపోయిన అక్షయ్, ఏయ్ ఇలా రాసావేంటే అంటూ నిత్యను పట్టుకోబోయేసరికి తప్పించుకుని నవ్వుకుంటూ పరిగెత్తిన నిత్య వెంట నిత్య ఆగవే అంటూ పరుగు తీశాడు అక్షయ్. తన స్కర్ట్ రెండు చేతులతో పట్టుకుని అక్షయ్కి దొరకకుండా పబ్ కార్నర్ వరకు పరిగెత్తిన నిత్య గోడ రావడంతో ఆగి వెనక్కి తిరిగి చూసింది. అప్పటికే తనకి దగ్గరగా వచ్చేసిన అక్షయ్ను ఆయాసంతో రొప్పుతూ చూస్తూ పక్కకి వెళ్ళబోగా వెళ్ళనివ్వకుండా అడ్డుగా చేయిపెట్టాడు అక్షయ్. మరో పక్కకు వెళ్ళబోగా అటు కూడా బ్లాక్ చేసి దగ్గరగా రావడంతో గోడకు అతుక్కుంది నిత్య. తనకి రెండు వైపులా గోడకు చేతులు ఆనించాడు అక్షయ్. అక్కడంతా డిమ్ లైట్ ఉండడంతో పరీక్షగా చూస్తే తప్ప వాళ్ళు ఎవరికీ కనిపించరు. నిత్య శ్వాస గట్టిగా తీసుకుంటూ తన కళ్ళవ కళ్ళతో టెన్షన్గా చూస్తూ, నన్ను వెళ్ళనివ్వు అక్షయ్, అన్నయ్య వాళ్ళు చూస్తే అస్సలు బాగోదు అంది. బావ వాళ్ళు బయటున్నారు. నిన్ను వదిలేయాలి అంటే నాకు అంటించిన కేక్ మొత్తం క్లీన్గా తుడిచేయి, లేదంటే నా చెంపల మీదున్న కేక్ నీ చెంపలకు చేరుతుంది అన్నాడు తన కళ్ళలోకి కొంటెగా చూస్తూ. సరే క్లీన్ చేస్తా, కర్చీపివ్వు అంది నిత్య. అక్షయ్ కర్చీప్ తీయడానికి తన చేయిని తీయగానే చటుక్కున అటువైపుకి పారిపోవాలని చూసిన నిత్య చేయి పట్టుకుని ఆపాడు అక్షయ్. నిత్య బిక్కమొహం వేసుకుని తల వెనక్కి తిప్పి చూస్తుంటే తన దగ్గరికి అడుగు వేసి తన చేయి పట్టుకుని ఇద్దరి చేతులు ఆమె మెడ ముందు నుండి భుజం మీద ఆనించగా నిత్య గుండె జల్లుమంది. తనకి దగ్గరగా ఉన్న అతని ఊపిరి ఆమె మెడకు వెచ్చగా తాకుతుంటే వేగంగా పరుగులు తీస్తున్న తన శ్వాసను కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తూ ఇంకో చేత్తో స్కర్ట్ను గట్టిగా పట్టుకుంది నిత్య. బుద్ధిగా చెప్తే వినవు కదా అంటూ అతని చెంపకు అంటిన కేక్ చేతికి అంటించుకుని సైడ్ నుండి చూస్తున్న నిత్య కళ్ళలోకి రెప్ప వేయకుండా చూస్తూ ఆమె చెంపకు సుతారంగా కేక్ రాస్తుంటే అతని స్పర్శకి నిత్య అలాగే స్తంభించిపోయింది. సుతి మెత్తగా ఉన్న నిత్య చెంప మీద నుండి అతని చెయ్యి వెనక్కి రానని మారం చేస్తుంటే అలాగే బుగ్గపై నిమురుతూ ఉన్నాడు. ఇద్దరూ చుట్టూ ఉన్న ప్రపంచం మర్చిపోయి ఒకరి చూపుల్లో మరొకరు బందీ అయ్యారు.
వారి ఏకాంతాన్ని భగ్నం చేస్తూ అక్షయ్ పాకెట్లో ఫోన్ మోగడంతో ఇద్దరూ ఉలిక్కిపడి దూరం జరిగారు. నిత్య తేరుకొని సిగ్గుపడుతూ అక్కడి నుండి పరిగెత్తగా తనని నవ్వుతూ చూస్తూ ఫోన్ తీసి చూశాడు. ఆయా నెంబర్ చూసి వెంటనే లిఫ్ట్ చేశాడు. ఎక్కడున్నావు అక్షయ్? అందరం బయట గార్డెన్లో కూర్చున్నాం, వచ్చేయ్ అన్నాడు. ఆ వస్తున్నాయాన్ అని ఫోన్ పెట్టేసి వాష్రూమ్కి వెళ్ళాడు. తన బుగ్గలపై ఉన్న కేక్ను మిర్రర్లో చూసి నవ్వుకొని ఫేస్ వాష్ చేసుకుని వచ్చేశాడు. అయాన్ పక్కన బ్లష్ అవుతూ క్యూట్గా చూస్తున్న నిత్యను ఓరగా చూస్తూ వచ్చి హర్ష పక్కన కూర్చున్నాడు అక్షయ్. కాసేపు అక్కడ గడిపి ఎవరింటికి వాళ్ళు స్టార్ట్ అయ్యారు. కారెక్కగానే అభి బుగ్గ మీద ముద్దు పెట్టి thank you so much అంది ఆరు. అభి నవ్వుకుంటూ కార్ డ్రైవ్ చేస్తుంటే అతని భుజం మీద తలవాల్చి హాయిగా కళ్ళు మూసుకుంది ఆరు. మెల్లిగా డ్రైవ్ చేస్తూ ఫామ్ హౌస్కి చేరుకొని గాఢ నిద్రలో ఉన్న ఆరుని ఎత్తుకొని వెళ్ళి బెడ్పై పడుకోబెట్టాడు. సూట్ తీసేసి నైట్ డ్రెస్ వేసుకొని ఆరును అతని బాహువుల్లో పొదువుకొని హాయిగా నిద్రలోకి జారుకున్నాడు అభి. ఇంటికి చేరుకున్న నిత్య, అక్షయ్ వాళ్ళ మధ్య జరిగిన చిలిపి సన్నివేశాన్ని గుర్తుకు చేసుకుని ఒకరి తలుపులలో మరొకరు విహరిస్తూ ఎప్పటికో పడుకున్నారు. మార్నింగ్ నిద్రలేచి కూర్చుంది వర్ష. రాత్రి తను విశ్వను పట్టుకుని ఏడవడం గుర్తుకొచ్చి తల పట్టుకుంది. అక్కడే పడుకుంటే బావ తీసుకొచ్చుంటాడు చా అని ఆలోచిస్తుంటే డోర్ నాక్ చేయడం వినిపించి తలెత్తి చూసింది. రెండు చేతుల్లో కాఫీ కప్పులతో విశ్వ గుడ్ మార్నింగ్ అంటూ ఆమెకొకటి అందించి తాను సోఫాలో కూర్చొని సిప్ చేస్తున్నాడు. కాఫీ తాగి పక్కన పెట్టి, సారీ బావా, నైట్ నా వల్ల నువ్వు ఇబ్బంది పడాల్సి వచ్చింది అంది మెల్లగా. నాకు ఇబ్బంది ఏం లేదు, కానీ నువ్వెందుకు అంతగా బాధపడుతున్నావు? బ్రేకప్ అయిందా? ప్రేమించి మోసపోయావా? అడిగాడు తీక్షణంగా చూస్తూ. బావా, యాక్చువల్లీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నైట్ నన్ను ఆ పరిస్థితిలో చూసి నాకెందుకులే అని లైట్ తీసుకోకుండా కన్సర్న్ చూపించావు, నన్ను ఓదార్చే ప్రయత్నం చేశావు, నా మీద కేర్ చూపించావు. మన మధ్య ఉన్న రిలేషన్ వల్ల నువ్వు చేసుండొచ్చు. You earn my respect. And నా క్యారెక్టర్ని కానీ నన్ను కనిపించిన మామ్ డాడీలను కానీ నువ్వు తక్కువగా చూడకూడదు అనే ఉద్దేశంతో నేను చెప్తాను అంది. విశ్వ తన వైపే చూస్తూ చెప్పేది ఆసక్తిగా వింటున్నాడు. ఎస్, బ్రేకప్ అయింది. అలా అని నేను ఎవరి చేతిలో మోసపోలేదు. I mean చాలామంది అనుకున్నట్టు ఫిజికల్గా వాడుకుని అతను నన్ను వదిలేయలేదు. మేం మానసికంగా దగ్గరయ్యాం కానీ ఫిజికల్గా ఎప్పుడూ దగ్గర కాలేదు. మాది ప్యూర్ లవ్. ఫ్రెండ్స్ నుండి లవర్స్గా ఒకరికొకరం ప్రాణమయ్యాం. పెళ్లి చేసుకోవాలి అనుకున్నాం. కానీ అంటూ ఆగి తన కళ్ళ వెంట కారుతున్న కన్నీళ్లు తుడుచుకుని గట్టిగా ఊపిరి తీసుకుంది. విశ్వ అలాగే చూస్తున్నాడు. కానీ ఆ దేవుడున్నాడే, ఆయనకి నేనంటే ఇష్టం లేదేమో. ఒక్క రోజులో నా జీవితాన్ని తలక్రిందులు చేసేశాడు. నేను ప్రాణంగా ప్రేమించిన వాణ్ణి ఒక బలవంత బంధంతో దూరం చేశాడు అంటుంటే విశ్వ కనుబొమ్మలు ముడివేసి అర్థం కానట్టుగా చూశాడు. ఫ్రెండ్ పెళ్లికి వెళ్ళి ఆ ఫ్రెండ్ పెళ్లి నుండి పారిపోతే తండ్రి బలవంతం మీద ఆ పెళ్లి కూతురికి తాళి కట్టాడు అని వర్ష ఏడుస్తూ చెప్తుంటే విశ్వ షాక్తో నమ్మలేనట్లుగా చూశాడు. ఇప్పుడు చెప్పు బావా, దీన్ని బ్రేకప్ అంటారా? వాడు నన్ను నిజంగా మోసం చేసినా నేను ఇంతలా ఏడ్చేదాన్ని కాదేమో. నాపై అంతులేని ప్రేముండి కూడా విధిరాత వల్ల దూరమయ్యాడు. ఇప్పుడు వాడి భార్యతో వాడు బానే ఉన్నాడు. వాడి మీదే ప్రాణాలు పెట్టుకొని బ్రతుకుతున్న నేను వాణ్ణి మర్చిపోలేక, వాడికి దగ్గరే దారి లేక అనుక్షణ నరకం అనుభవిస్తున్నాను అంటూ బోరున ఏడ్చేసింది. విశ్వ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వర్ష ప్లీజ్ కామ్ డౌన్ అంటూ లేచి తన భుజాల చుట్టూ చేయి వేసి తనని ఓదార్చే ప్రయత్నం చేశాడు. వర్ష ప్రేమించింది అభిని అన్న నిజం విశ్వకి తెలియనుందా? వర్షను బాధల నుండి బయటికి తీసుకువస్తాడా? అభి ఆరులను విడగొట్టడానికి విక్రమ్ ఎలాంటి ప్లాన్ వేనున్నాడు? అభి తిప్పికొడతాడా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.